తాజాగా సుప్రీంకోర్టు తీర్పు ఒకటి వివాదాస్పదమైంది. తమిళనాడులో గవర్నర్ ఎంత ఎంత కాలానికి కూడా బిల్లులు ఆమోదింపజేయటం ఆమోదించటం లేదు, పెండింగ్లో ఉంచారని చెప్పేసి తమిళనాడు ముఖ్యమంత్రి, తమిళనాడు ప్రభుత్వం సుప్రీంకోర్టుకి వెళ్ళింది. సుప్రీంకోర్టు వెంటనే దీనికి సంబంధించి కొన్ని ఆదేశాలు ఇచ్చింది. గవర్నరు తన దగ్గరకు వచ్చిన బిల్లును మూడు నెలల వరకు మాత్రమే తన దగ్గర పెట్టుకోవాలి, లేదంటే ఆలోగా ఆమోదించకపోతే అవి ఆటోమేటిక్గా ఆమోదం అయిపోయినట్టని చెప్పి సుప్రీంకోర్టు వివాదాస్పదమైన తీర్పిచ్చింది. దాంతో అప్పటి వరకు గవర్నర్ దగ్గర ఉన్న పెండింగ్ బిల్లుని కూడా ఆటోమేటిక్గా ఆమోదం పొందినట్టు అని చెప్పి తమిళనాడు గవర్నమెంట్ ముందుకెళ్ళిపోయింది. అదే తీర్పులో సుప్రీంకోర్టు రాష్ట్రపతిని కూడా ఆదేశించింది. ఇది రాష్ట్రపతికి కూడా వర్తిస్తుంది. రాష్ట్రపతి కూడా మూడు నెలల కంటే ఎక్కువ కాలం తన దగ్గర బిల్లులు పెండింగ్ పెట్టుకోకూడదు. ఒకవేళ పెండింగ్ పెట్టుకుంటే అవి ఆటోమేటిక్గా ఆమోదం పొందినట్టే, లేదా బిల్లుల మీద ఏమైనా సందేహాలు ఉంటే వాళ్ళు మమ్మల్ని సమర్పించ సమ సంప్రదించవచ్చు, దాంట్లో ఏదైనా న్యాయపరమైన చిక్కులుంటే అంటూ సుప్రీంకోర్టు రాష్ట్రపతిని ఆదేశించింది. సో దీని మీద ఉపరాష్ట్రపతి ధన్కర్ కూడా ఈ ఈ సుప్రీంకోర్టుకి ఆ హక్కు ఎక్కడ ఉంది, ఇది సూపర్ పార్లమెంట్గా పనిచేస్తుంది, పార్లమెంటు ప్రజలకు జవాబుదారీ, సుప్రీంకోర్టు ఎవరికి జవాబుదారీ అంటూ కొంచెం ఘాటైన వ్యాఖ్యలు చేశారు. దాని తర్వాత కూడా బీజేపీ ఎంపీలు ఇద్దరు సుప్రీంకోర్టు మీద ఘాటైన వ్యాఖ్యలు చేశారు. సుప్రీంకోర్టు రాష్ట్రపతిని ఆదేశించలేదు, ఒక సూపర్ పార్లమెంట్ లాగా బిహేవ్ చేస్తుంది. అంతకుముందు రామ జన్మభూమి వివాదంలోకి వచ్చేసరికి ఎంతో పురాతన కాలం నాటి పేపర్లేవి, ఇవి రామ జన్మభూమిని నిరూపించుకోండి అని చెప్పి అడిగింది. అదే ఈరోజు వక్ఫ్ బోర్డుకు సంబంధించిన వ్యవహారంలోకి వచ్చేసరికి అంత పాతకాలం నాటి వాళ్ళు ఎలా నిరూపించుకుంటారు, వాళ్ళు ఎలా పేపర్లు తేగలరని ఇట్లా ఆ విషయంలో అలాగా ఈ విషయంలో అలా భిన్నంగా వ్యాఖ్యానించింది. సుప్రీంకోర్టు వ్యాఖ్యానాలు తీర్పులు కూడా దేశంలో రెండు వర్గాల మధ్య పోరుకి ఆజ్యం పోసేటట్టుగా ఉన్నాయని బీజేపీ ఎంపీలు వ్యాఖ్యానించారు. అయితే వెంటనే బీజేపీ అధ్యక్షుడు నడ్డా ఆ వ్యాఖ్యానాలు వాళ్ళ వ్యక్తిగతమైనవి, పార్టీ వాళ్ళని సమర్థించడం లేదు అని చెప్పేసి ఒక ప్రకటన విడుదల చేశారు. ఇప్పుడైతే రాష్ట్రపతికి సంబంధించి ఇలాంటి ఆదేశాలు ఇవ్వటం, గవర్నర్కి సంబంధించి ఇలా ఆదేశాలు ఇవ్వటం మీద ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఒక రివిజన్ పిటిషన్ అయిపోతుంది. అందుకనే మొన్న అమిత్ షాను హడావుడిగా అమిత్ షాతో మీటింగు, కేంద్ర ప్రధానమంత్రి మీటింగ్ అంతా జరిగింది. సో ఇప్పుడు సుప్రీంకోర్టుతో న్యాయపరమైన యుద్ధానికి కేంద్ర ప్రభుత్వం ఈ ఒక అడుగు స్టార్ట్ చేసినట్టు అవుతుంది.